హలో అండి, welcome to Mee Telugu Ammai. ఎలా ఉన్నారంతా? వీడియో చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో ఇంకొంచెం ఎక్కువ మందికి షేర్ అవుతుంది. నీవు చేసే పనిలో నిజాయితీ, మాట్లాడే మాటల్లో నిజం ఉన్నప్పుడు ఎదుటివారు ఎంత పెద్ద మనిషి అయినా భయపడాల్సిన అవసరం లేదు. మీకంటూ ఏమీ లేనప్పుడు ఎవరైతే మీ వెంట ఉన్నారో వారెప్పుడూ లైఫ్లో మీ వెంటే ఉంటారు. వారిని మాత్రం మర్చిపోవద్దు. ఏ వ్యక్తికైనా కోపం ఉండొచ్చు, కానీ వ్యక్తిని వదులుకునేంత కోపం ఉండకూడదు. మన స్వార్థం కోసం చెప్పిన ఒక చిన్న అబద్ధం విలువైన నమ్మకాన్ని నాశనం చేసి బలమైన బంధాన్ని కూడా దూరం చేయగలదు. మనం మన పిల్లలకు అడిగిన వస్తువు ఇవ్వకపోతే కొంతసేపు ఏడుస్తారు, కానీ సంస్కారం ఇవ్వకపోతే లైఫ్ లాంగ్ ఏడుస్తారు, గుర్తుపెట్టుకోండి. పరాయి వాళ్ళు చేసిన మోసం కంటే అయిన వాళ్ళు చేసిన మోసమే గుండెను పిండేస్తుంది. మనకు వచ్చే అదుపులేని ఆలోచనలు శత్రువు కంటే ఎక్కువ ప్రమాదకరం. మనం సరిగ్గా తిని తినకపోతే జబ్బులు వస్తాయి. మనం సరిగ్గా విని వినకపోతే మనస్పర్ధలు వస్తాయి. ఆదాయానికి మించి ఖర్చు, ఎదుటివారిలా బ్రతకాలనే ఆశ మనిషికి రెండు ప్రమాదమే. ఒకటి నిన్ను అప్పుల పాలు చేస్తే, రెండవది నీ సంతోషాన్ని నీకు దూరం చేస్తుంది. మన కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజమనుకోవడం తప్పు. అలాగే చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నిటికన్నా పెద్ద తప్పు. ఒక కాగితం వాల్యూ దాని మీద రాసిన అక్షరాలను బట్టి ఉంటుంది. అలాగే ఒక మనిషి వాల్యూ వారి ప్రవర్తనను బట్టి ఉంటుంది. ఎవరైనా నీకిచ్చేది తాత్కాలికమైనదే, కృషితో నీవు సంపాదించుకునేదే శాశ్వతం. మనం ఎన్ని కోల్పోయినప్పటికీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. అదొక్కటి ఉంటే చాలు మనం కోల్పోయిన వాటన్నిటినీ తిరిగి దక్కించుకోవడానికి. మోసం చేసే మనుషుల కంటే మాంసం తినే మృగాలే మిన్న. మృగం ఒకేసారి చంపుతుంది. మోసం చేసేవాడు ప్రతిరోజు వాడికి అవసరం అయినప్పుడల్లా చంపుతూనే ఉంటాడు.
అద్దాల మేడలో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అనుకుంటుంది ఈ లోకం. పూరి గుడిసెలో ఉన్నవాడు నిజం చెప్పినా అబద్ధమే అనుకుంటుంది ఈ లోకం. మనిషిని నమ్మదు, వారి వెనక ఉన్న ఆస్తినే నమ్ముతుంది ఈ సమాజం. ఇతరులు గౌరవించలేదని బాధపడకండి. మీకు మర్యాద ఇవ్వలేదని ఆవేశపడకండి. మిమ్మల్ని గౌరవించే అర్హత వారికి లేదని తెలుసుకోండి. మీకు మర్యాద ఇచ్చే అంత సంస్కారం వారికి లేదని అర్థం చేసుకోండి. నీవు ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తావో అదే నీ సంతోషానికి లేదా బాధకి కారణమవుతుంది. కష్ట సుఖాలు అనేవి ఋతువుల వంటివి. నీకు నచ్చినా నచ్చకపోయినా అవి రావాల్సిన సమయానికి వస్తాయి. ఉండాల్సిన రోజులు ఉంటాయి. పోవాల్సిన టైం వచ్చినప్పుడే పోతాయి. ఓర్చుకోవడం అలవాటు చేసుకోవాలే తప్ప ఏమీ చేయలేము. లైఫ్ గురించి రెండు ముక్కల్లో చెప్పాలంటే కంటికి నచ్చింది చేతికి రాదు, మనసుకు నచ్చింది మన లైఫ్లో ఉండదు. విత్తనం బలమైనదే అయితే ఎక్కడైనా మొలకెత్తుతుంది. అలాగే సంకల్పం బలమైనదైతే ఎలాంటి పరిస్థితుల్లో అయినా సాధిస్తారు. ఓర్పుగా పనిచేస్తే నీ శ్రమ ఎప్పటికీ వృధా కాదు. ఓర్పుగా పనిచేసి చూడు, నీ శ్రమకు తగిన ప్రతిఫలం తప్పకుండా దొరుకుతుంది. బంధాలు నిలబెట్టుకోవడం కోసం నీ వ్యక్తిత్వాన్ని చంపుకుని వెంపర్లాడాల్సిన పనిలేదు. నీ వ్యక్తిత్వం నచ్చిన వాళ్ళు నీతోనే ఉంటారు, నచ్చని వాళ్ళు దూరంగానే వెళ్తారు. అగ్గికి ఆలోచనలకి ఆకర్షణ ఎక్కువ. దగ్గరగా వెళ్ళకండి, మీ నిద్రను అది దహింపచేస్తుంది. ఎగిరే పక్షి కనపడుతుంది కానీ వీచే గాలి ఎవరికీ కనపడదు. అదేవిధంగా కళ్ళ ముందు వ్యక్తి కనిపిస్తాడు కానీ అతని కళ్ళలో బాధ ఎవరికీ కనపడదు. తోటివారితో పోటీతత్వం ఉండాలి, కానీ వారిని నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే అది వారికే కాదు, నీకు కూడా చాలా ప్రమాదకరం. అప్పులు చేసి గొప్పగా బ్రతకడం కంటే గంజి తాగి గౌరవంగా బ్రతకడం మేలు. తప్పులు చేసి ప్రతి అడ్డమైన వాళ్ళ ముందు తలదించుకుని బ్రతకడం కంటే నీతిగా 4 రోజులు బ్రతికినా చాలు.
పాము పడగ నీడలో ఉండడం ఎంత ప్రమాదమో కొంతమంది వ్యక్తులతో ఉండడం కూడా అంతే ప్రమాదం. పైకి కనిపించరు కానీ లోపల మాత్రం విషం చాలా ఉంటుంది. విలువ లేని చోట మాట్లాడకు, ప్రేమ లేని చోట ఆశపడకు. దూరం పెడుతున్న వారికి దగ్గరగా అవ్వకు, నిర్లక్ష్యం చేసేవారి కోసం ఎదురు చూడకు. భారం అనుకునే వాళ్ళతో భావాలు పంచుకోకు, నీది కానిది దేన్నైనా ఆశించకు. మనం అప్రయత్నంగా సాధించే గెలుపు కంటే మన ప్రయత్నంతో సాధించే గెలుపు ఎంతో సంతోషాన్నిస్తుంది. చినుకంత అనుమానం ఏ రిలేషన్కైనా ప్రమాదం. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి, దూరానికి అదే మూల కారణం. ఉప్పుకి జననం అయినా మరణం అయినా నేలతోనే. అదేవిధంగా మీకు మీ అనుకున్న వాళ్ళ వల్లే సన్మానమైనా అవమానమైనా. మన దగ్గర లేని వాటిపై అత్యాస, మన దగ్గర ఉన్న వాటిపై నిర్లక్ష్యం రెండూ ప్రమాదమే. జీవితం అసంతృప్తిగా సాగడానికి ఇవే ప్రధాన కారణం. మీకు ఏది అన్నం పెడుతుందో దానిని దైవంగా భావించండి. మీకు ఏది నీడనిస్తుందో దానిని కోవెలలాగా భావించండి. మీకు ఏది మంచిది నేర్పిస్తుందో దానిని నిరంతరం స్మరణ చేయండి. నోరులేని మేకల్నే బలిస్తారు, కానీ సింహాల్ని కాదు. గుర్తుంచుకో. కాబట్టి మేకలా కాకుండా సింహంలా జీవించు. మీ గురించి మంచిగా అనిపించుకోవడం కోసం ఇంకొకరి గురించి చెడుగా మాత్రం చెప్పకండి. విజయం సాధించిన వాళ్ళని చూసి అసూయపడకండి, ఓడిపోయిన వాళ్ళని బాధ పెట్టకండి. ఎందుకంటే అందరికీ టైం ఒకేలాగా ఉండదు. ఫలితం గురించి ఆశించకుండా పనిచేస్తూ పోతే ఫలితం అదే పరిగెత్తుకుని వస్తుంది. ప్రయత్నం అనేది నీ ధర్మం, ఫలితం అనేది దైవ నిర్ణయం, పరిస్థితులు అనేవి కాల నిర్ణయం, ఎదుర్కోవడం అనేది నీ మనోధైర్యం. అడ్డంకులకు కృంగిపోయేవాడికి ఎప్పుడూ అపజయమే వర్తిస్తుంది. విజయం లభించాలంటే వాటినే అనుభవాలుగా మార్చాలి. నీ లైఫ్లో నీవు నేర్చుకున్న ప్రతిదీ ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. మీ దగ్గర ఉన్నదానిని మీరు బాగుంది అని ఒప్పుకున్నంత వరకు మీరు ఆనందకరమైన జీవితాన్ని గడపలేరు.
మీరు లేని వారని ఏనాడు బాధపడకండి. ఎందుకంటే ఉన్నవాళ్ళు పడే బాధల కంటే లేని వాళ్ళు పడే బాధలే తక్కువ. అందరూ నీ చుట్టూ ఉండాలంటే నీ దగ్గర ఉండాల్సింది మంచితనం కాదు, కేవలం డబ్బు ఉంటే చాలు. లేని ప్రేమలు, బంధాలు అన్నీ నీవు పిలవకపోయినా వస్తాయి. నీ ఆస్తి పెరగాలంటే మార్గాలు అనేకం, అభిమానం పెరగాలంటే మాత్రం ఒకటే మార్గం, అదే ఆత్మీయత. ఒక్క మార్గంలో సాధ్యం కాకపోతే మరొక మార్గంలో ప్రయత్నించండి, అంతేకాని ప్రయత్నాన్ని మాత్రం వదిలిపెట్టకండి. మంచినీరు నింపుకున్న బావి మౌనంగా ఉంటుంది, అదే ఉప్పు నీటితో ఉన్న సముద్రం గర్జిస్తూ ఉంటుంది. అలాగే అజ్ఞాని అరుస్తూ ఉంటాడు, జ్ఞాని మౌనంగా ఉంటాడు. సముద్రపు నీరు తాగడానికి పనికి రాలేనట్టే అజ్ఞాని మాటలు కూడా విలువలేనివే. జరిగిపోయిన కాలాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకండి. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తు నేర్చుకోండి. మీకు అడ్డుగా వచ్చే అవాంతరాలను చూసి ఆగిపోకూడదు, దాటుకుంటూ సాగిపోవాలి అనుకున్నది సాధించేంత వరకు. మన చుట్టూ ఎన్ని బంధాలున్నా కలగని సంతోషం మన మనసుకు నచ్చిన వారు గుర్తుకు వస్తే కలుగుతుంది. ఈ సొసైటీ చెడ్డది కావచ్చు, అడుగడుగునా మోసం జరగవచ్చు, కానీ నీవు మంచిగా ఉండాలనుకుంటే ఆ దుష్టశక్తి నిన్ను ఆపలేదు. Thank you for watching the video. ఇలాంటి మరిన్ని కొటేషన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching the video.